నూతన సంవత్సరంగా సందర్భంగా డ్రగ్స్ ఫ్రీ వేడుకలు జరుపుకుందామని ఈగల్ ఫోర్స్ ఎస్పీ సీతారాం పిలుపునిచ్చారు. రాష్ట్రానికి డ్రగ్స్ రావడం తక్కువయ్యాయని పేర్కొన్నారు. అయినప్పటికీ నిబంధనలు పాటించని పబ్బులకు నోటీసులు ఇచ్చామన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే డీజేలను తనిఖీ చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రం చేయడం కోసం అందరూ సహకరించాలంటున్న ఈగల్ ఫోర్స్ ఎస్పీ సీతారాంతో ETV ముఖాముఖి.
నూతన సంవత్సరం సందర్భంగా ఈగల్ సంబంధించి కూడా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడన్నా డ్రగ్స్ సేవించినా కానీ, డ్రగ్స్తో పట్టుబడినా కానీ వారిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకున్నందుకైతే ఇప్పటికే సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈగల్ ఫోర్స్ అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి నిఘా ఏర్పాట్లు చేశారు అనే దాని మీద మనతో మాట్లాడడానికి ఈగల్ ఎస్పీ సీతారాం గారు ఉన్నారు. వారిని అడిగి మరీ తెలుసుకుందాం. సార్, ఇప్పటికే కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఎన్ని టీంలతో కూడా ఈ నిఘా ఏర్పాటు చేసి తనిఖీలకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఈగల్ టీంలో eagle director Sandeep Shandilya sir ఆధ్వర్యంలో మొత్తం 12 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 12 టీంలు చాలా ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఒక ర్యాండమ్గా మేము కొన్ని పబ్స్లో కానీ వీటిల్లో చేయాలని ఒక యాక్షన్ ప్లాన్ అయితే ఉంది. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి తేడా ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ఇంకెక్కువ ఫోర్స్ యూజ్ చేస్తున్నాం ఈసారి. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కన్నా most advanced drug testing kits ఉన్నాయి మా దగ్గర. కాబట్టి వీటన్నిటితోనే మేము ర్యాండమ్ చెక్ చేస్తాం. ఎవరైనా కానీ డ్రగ్స్ తీసుకొని రోడ్ మీదకి వచ్చినా, డ్రగ్స్ తీసుకొని పార్టీలకు వెళ్ళినా, ఫామ్ హౌస్ల మీద కూడా స్పెషల్ నిఘా ఉంది. తర్వాత ఫామ్ హౌస్ల నుంచి వచ్చే వాళ్ళని కూడా ఎట్లా టెస్ట్ చేయాలన్నది ఒక యాక్షన్ ప్లాన్ ఉంది మాకు. కాబట్టి మేము అందరి పబ్లిక్కి విజ్ఞప్తి చేసేది ఏంటంటే సెలబ్రేట్ చేసుకోండి న్యూ ఇయర్, ప్రశాంతంగా ఆనందంగా చేసుకోండి, కానీ drug free new year celebrations ఉండాలి డెఫినెట్గా. ఇది మీ భవిష్యత్తుకి, తర్వాత మీ కెరీర్కి, తర్వాత మీ కుటుంబానికి అన్ని విధాల మంచిది. కాబట్టి డ్రగ్స్ అనే వాటికి దూరంగా ఉండండి. ఇదే ఈగల్ కోరుకునేది.
చాలా పబ్బులకు సంబంధించి కూడా ప్రముఖ డీజేలను తీసుకురావడం ఒక ఆనవాయితీగా వాళ్ళు పెట్టుకున్నట్టు తెలిసింది. దాంట్లో ఎక్కువగా అంటే మద్యం ఇది డ్రగ్స్ సంబంధించి సేవించే దాంట్లో అత్యధికంగా డీజే వాళ్ళు ఉన్నట్లు కూడా గతంలో అనేక కేసులు అయితే వచ్చాయి. అయితే ఈసారి పర్టికులర్గా డీజేల పైన కూడా ఎలాంటి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది?
ఖచ్చితంగా డీజేలందరినీ కూడా డ్రగ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మేము డీజేల ద్వారా వచ్చే పార్టీకి వచ్చే పబ్లిక్కి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే డీజేలు కూడా ముందుండి ఫస్ట్ టెస్ట్ వాళ్ళు చేయించుకొని, మేము డ్రగ్స్ తీసుకోవట్లేదు, మీరు డ్రగ్స్ తీసుకోకండి, జీవితంలో డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరమైంది, దీని జోలికి ఎవ్వరు వెళ్ళొద్దు అనే సంకేతం డీజేల ద్వారా ఇప్పించాలన్నది మా ఉద్దేశం. ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు లేదు. కాబట్టి మీరందరూ కూడా మంచి ప్రవర్తనతో నుండి డ్రగ్స్కు దూరంగా ఉండి, యువతని కూడా డ్రగ్స్కు దూరంగా ఉండమని మీరు అందరినీ కూడా కోరుకోవాలని ఈగల్ తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
హైదరాబాద్ అంటేనే ఖచ్చితంగా న్యూయార్క్ వేడుకలకు ఒక వేదిక కాబోతుంది. అంటే నగరంలో ఇటు సైబరాబాద్ కానీ హైదరాబాద్ కానీ వేదికలు అనేక ఈవెంట్లు కూడా చేయడం జరిగింది. ఆ ఈవెంట్ల పైన ఈగల్ ఫోర్స్ కానీ తర్వాత పోలీసుల సంయుక్తంగానే ఏ విధంగా నిఘా ఏర్పాటు అయితే చేయడం జరిగింది?
ఈగల్ ఫోర్స్ ఆల్రెడీ చెప్పామండి, 12 టీంలు దాదాపు 120-150 మంది పోలీసులతో తనిఖీలు నిర్వహిస్తున్నాం. అంటే జనరల్గా మాకు అర్థమైపోతుంది డ్రగ్ తీసుకున్న వాళ్ళు ఎవరు, తర్వాత ఎవరెవరైతే గతంలో పట్టుబడ్డ వాళ్ళు ఉన్నారు, తర్వాత మాకు దొరకకుండా ఇప్పటివరకు కొంతమంది ఇంకా మాకు సస్పెక్ట్ లిస్ట్లో ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. వాటిని కూడా ట్రాక్ చేసే ఒక కంట్రోల్ రూమ్ ఉంది. మేము ఆ కంట్రోల్ రూమ్ ద్వారా వాళ్ళ కదలికల మీద నిఘా ఉంచుతాం. అదేవిధంగా ఎవరైతే డ్రగ్స్ తీసుకొని పార్టీలలో ఉంటున్నారో వాళ్ళని కూడా ర్యాండమ్ టెస్ట్లు కండక్ట్ చేయడం ద్వారా, తర్వాత పార్కింగ్ ప్లేసెస్లో తీసుకునే సీసీ కెమెరాలన్నిటి మీద ఒక నిఘా ఉంచడం ద్వారా 100% ఈసారి డ్రగ్ ఫ్రీ న్యూ ఇయర్ వేడుకలు జరిపియాలన్నది ఈగల్ లక్ష్యం.
ఈసారి ట్రాఫిక్ పోలీసులతో కూడా సంయుక్తంగా నిర్వహించబోతుంది. అంటే వారి యొక్క అనుసంధానంగా ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
ట్రాఫిక్ పోలీసులు వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తారు, మేము డ్రగ్ టెస్ట్ చేస్తాం. ఆటోమేటిక్గా ఆ టైంకి వచ్చినప్పుడు ఆల్రెడీ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎట్లా దొరుకుతారో, డ్రగ్ కొద్దిగా అడ్వాన్స్డ్ ఉంటే డ్రగ్ టెస్ట్ ఉంటుంది. సో వీల్ కండక్ట్, మేము ఏ రకంగా చేస్తాం అన్నది మీరు చూడండి. మేము 31st రోజు జరుగుతాయి అన్నీ.
సార్, అంటే న్యూ ఇయర్కి సంబంధించి విద్యార్థులు కానీ యూత్ కానీ మీరు ఈగల్ ఫోర్స్ నుంచి చెప్పాల్సింది ఏమిటి?
విద్యార్థులకు కానీ యూత్కి కానీ చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కళ్ళు న్యూ ఇయర్ వేడుకలు అనగానే విస్తృతంగా తాగటం, తర్వాత బైక్ల మీద వాటి మీద కార్ల మీద వెళ్ళటం, వాళ్ళ ద్వారా కొంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోవటం, వాళ్ళు ప్రాణాలు కోల్పోవటం, డ్రగ్స్ తీసుకొని బైకులు నడపటం, ఇవన్నీ కూడా దయచేసి చేయొద్దు. జీవితంలో డ్రగ్స్ కన్నా తాగుడు కన్నా చాలా ఇంపార్టెంట్ ఆనందాలు చాలా ఉన్నాయి. దయచేసి ఆ ఆనందాల్ని చేజ్ చేయండి. మీరందరూ కూడా మంచి ఆరోగ్యంతో హ్యాపీగా న్యూ ఇయర్ 2026లోకి ఎంటర్ కావాలని ఈగల్ తరపున, తెలంగాణ పోలీస్ శాఖ తరపున మేమందరం కోరుకుంటున్నాం. Thank you.
ఇది మొత్తం మీద ఈగల్ సంబంధించి కూడా ప్రత్యేకంగా ఈసారి న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి డ్రగ్స్ సేవించినా కానీ వారికి ఏదైనా అనుమానం వచ్చినా వెంటనే సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇస్తే వెంటనే అక్కడికి వచ్చి తనిఖీలు చేసి వారిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకునేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈగల్ ఫోర్స్ అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పురుషోత్తంతో రమేష్, ETV, Hyderabad.